హోటల్ రూంలో సుధీర్ రష్మిల రాసలీలలు చూస్తే షాక్ అవ్వాల్సిందే. పైకి చూడడానికి చాలా దూరంగా ఉన్న వీరిద్దరి ప్రేమ మనసులు మాత్రం ఒకటే అని కూడా చెప్పాలి. బయటికి వెళ్ళ ఎలాగైనా వెళ్ళారు అంటే ఇక వారి ప్రేమకు, వారి యొక్క స్వాతంత్రానికి హద్దులు లేవు. ఎవరిని పట్టించుకోకుండా వారి యొక్క పనులు వారు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు సుధీర్ రష్మిలు. అయితే ఎప్పుడైతే ఈ ప్రోగ్రాంలోకి కానీ బుల్లితెరలో కానీ ఎంట్రీ ఇస్తారో అప్పుడు మాత్రం చాలా అతి వినయంతో ఉంటారు. అలాంటి వారిని అస్సలు కూడా నమ్మొద్దు. అందరి ముందు అతి వినయంగా ఉండి బయటికి వెళితే మాత్రం వారి క్యారెక్టర్లు ఏంటో బయటపడిపోతాయి. సుధీర్ రష్మిలు ఒకరినొకరు ఇష్టపడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. దాదాపుగా పది సంవత్సరాల నుంచి వీళ్ళ లవ్ ట్రాక్ నడుస్తూనే ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బుల్లితెరలో ఉన్నారు అంటే మాత్రం సుధీర్కి రష్మికి ఎలాంటి సంబంధం లేదన్నట్టుగా ఉంటారు. ఏదైనా షూటింగ్ నేపథ్యంలో బయటికి వెళ్ళినా, ఏదైనా ఫంక్షన్ అకేషన్ నేపథ్యంలో బయటికి వెళ్తే మాత్రం ఇక వాళ్ళంత ఎంజాయ్ ఎవరు చేయరని చెప్పి బుల్లితెరలో ఉన్న స్టార్స్ అందరూ కూడా మాట్లాడుకొస్తున్నారు. రీసెంట్గా మరి హోటల్ రూమ్లోకి కూడా వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.